జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల్ మొగిలిపేట గ్రామంలో పుష్ప సినిమా తరహాలో టేక్ స్మగ్లింగ్. మొగిలిపేట గంగా నది ఒడ్డున ఉన్న 7 కుర్లలో నుండి అక్రమంగా టేకు కల్పను గొడ్డలతో మిషన్ల ద్వారా నరికి వివిధ గ్రామాలకు, కురుట్ల మెట్పల్లిలో ఉన్న షామిళ్లకు తరలిస్తున్నారన్న సమాచారం. టేకు కల్ప రాత్రి వేళలో ఉసుకే రవాణా చేసే ట్రాక్టర్లు పైన ఉసుకే, లోపల టేకు కల్ప. ఒక సామాన్య వ్యక్తి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వాచర్గా చేరి ఈరోజు బీట్ ఆఫీసర్గా అక్రమ కల్ప వ్యాపారం చేస్తూ ఒక సాధారణమైన వ్యక్తి ఈరోజు ఆస్తి కోట్లకు పడగలెత్తాడు. ఈ అధికారికి పై అధికారుల అండతో పాటు నాయకుల అండ ఉండడంతో కాలర్ వెగిరిస్తున్నాడు. ఈ అధికారికి ధీమా, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని. ప్రకృతిని కాపాడవలసిన అధికారి ఆయన ఉద్యోగంలో చేరిన నుండి ఎక్కడ ఉంటే అక్కడ ఉండి కూడా పక్క బీట్లలో కూడా స్మగ్లింగ్ పాల్పడుతూ 4 నుండి 10 సిమ్ములు మారుస్తూ 4 అకౌంట్లు, అధికారి చేతి కింద పదుల సంఖ్యలో స్మగ్లర్లు, తన కంట్లో పడితే గంటలో లారీ లోడైనా తరలించే సత్తా. అడవిని, టేకు చెట్లను రక్షించే దెవరు? ప్రతి గ్రామంలో ఈయన గురించి చర్చించుకుంటున్నారు. అధికారులు పూర్తిగా ఎంక్వైరీ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోకపోతే రానున్న రోజుల్లో చెట్లు కనిపించకుండా కనుమరుగైపోతాయి, ఎడారిగా మారుతుంది. అధికారులు ఇప్పటికైనా స్పందించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.